గగన్ నిలబడి ఉంటే నక్షత్ర సిగ్గుపడిపోతూ మెలికలు తిరిగిపోతూ గగన్ దగ్గరికి వచ్చి thank you బావా అని చెప్పడంతో దేనికి అని గగన్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. నువ్వు నాకు కేక్ తినిపించినందుకు అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. నేను ఒప్పుకునేలా లేకపోతే ఇది నన్ను వదిలేలా లేదు అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బావా నువ్వు కేక్ తినిపించావు బావా, thank you బావా అని చెప్తూ ఉంటే అవును నేనే నీకు కేక్ తినిపించాను సరేనా అని గగన్ అంటాడు. అప్పుడే గోరింటాకు పిన్ని ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. బావా నువ్వు నాకు కేక్ తినిపించి ముద్దు కూడా పెడతావనుకున్నాను బావా, కానీ నువ్వు పెట్టలేదు అని నక్షత్ర సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. అయ్యో అని గగన్ తల కొట్టుకుంటూ ఉంటాడు. వెంటనే గోరింటాకు పిన్ని అపూర్వకి మొత్తం విషయం చెప్పేస్తుంది. చూస్తుంటే పరిస్థితి మన చెయ్యి దాటిపోతుంది అని అంటే చెయ్యి దాటిపోయి చాలాసేపు అయిపోయింది గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. చెయ్యి దాటిపోలేదు, ఆ గగన్ గాడు జీవితంలో తల ఎత్తుకోకుండా ఇప్పుడు ఈ ఇంటి నుంచి తల దించుకుని వెళ్ళేలా చేస్తాను. అంతేకాదు జీవితంలో నక్షత్ర ఆ గగన్ గాడి వైపు మొహం కూడా చూడకుండా ఉండేలా చేస్తాను, చూస్తూ ఉండు నేనేం చేస్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర ఫ్రెండ్ని ఒక అమ్మాయిని పిలిచి చూడు నేను చెప్పినట్లు చెయ్యాలి అని అపూర్వ ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. నా వల్ల ఏమవుతుంది ఆంటీ అని ఆ బ్లాక్ డ్రెస్ అమ్మాయి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే నక్షత్ర ఒక కాస్ట్లీ నెక్లెస్ని చూపిస్తూ ఆ అమ్మాయికి ఆశ చూపిస్తుంది. ఈ నెక్లెస్తో నీ జీవితం పండిపోతుంది, నువ్వు జీవితాంతం సుఖపడిపోవచ్చు, కాబట్టి నువ్వు చెప్పింది చేయాల్సిందే అని గోరింటాకు పిన్ని అంటుంది. సరే అలాగే చేస్తాను అని ఆ అమ్మాయి అంటుంది. తర్వాత గగన్ భూమి నిలబడి ఉంటే భూమిని రకరకాల పోజుల్లో మొబైల్లో ఫోటోలు తీసుకుంటే భూమి కూడా పోజులు ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఆ అమ్మాయి అక్కడికి వచ్చి గగన్ని భూమిని గమనించుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.